హలో అండి, చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మమ్మలు చిన్న చేపల కూర బెండకాయలు వేసుకుని ఎలా వండుతారో ఒకసారి మళ్ళీ మనం చూసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కడిగిన చేపలు, అలాగే చిటికెడు పసుపు, తగినంత కారము, అలాగే తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఫైనల్గా తగినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చిన్న చేపలని ఇలా కలిపి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత నేను చింతకాయలని యూజ్ చేస్తున్నానండి. చింతకాయలను ఉడకబెట్టేసుకుని ఇలా జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఈ చింతకాయల రసం కూడా యాడ్ చేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనికి కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసుకోవాలి. బెండకాయలు వేస్తే చాలా బాగుంటుంది. నేను మసాలాకి ఓన్లీ వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర కచ్చా పచ్చాగా దంచుకుని వేస్తున్నానండి. చేపల కూరలో తట్టు చిన్న చేపల్లో ఇలా వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. నేను ఇలా దంచుకొని కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకుని టూ టీ స్పూన్స్ చేపల కూరలో యాడ్ చేస్తున్నానండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకుని దించేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. Thank you.